Hi friends, welcome to my channel A to Z Anu Makes Smart. ఈరోజు గణేశుని పైన పాట. శరణు గణేశా శరణం శరణం, పాహి గణేశా శరణం శరణం, శరణు గణేశా శరణం శరణం, పాహి గణేశా శరణం శరణం. పార్వతీపుత్ర గజానన, గిరిజాపుత్ర గజానన, పార్వతి ప్రియనందన శంకర తనయా, శరణు గణేశ శరణం శరణం. పార్వతీపుత్ర పాహి గణేశ శంకర తనయా, పాహి గణేశ శరణం శరణ, శరణు గణేశ శరణం శరణం. ఏ నోములు నోచిన స్వామి, ఏ పూజలు చేసిన దేవా, ఏ నోములు నోచిన స్వామి, ఏ పూజలు చేసిన దేవా, తొలి పూజలు నీకయ్యా, ప్రథమ వందనం నీకయ్యా. శరణు గణేశా శరణం శరణ, పాహి గణేశా శరణం శరణ. షణ్ముఖ సోదర శరణు గణేశ, శాస్త్రా సోదర శరణు గణేశ, మూషిక వాహన శరణు గణేశ, ముల్లోక పూజిత శరణు గణేశ, శరణం శరణం శరణు గణేశ, శరణం శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ, పార్వతి ప్రియ సుతుడా, శంకర తనయా శరణు గణేశ. ఏ పూజలు చేసిన స్వామి, ఏ నోములు నోచిన తండ్రి, తొలి పూజలు నీకయ్యా, ప్రథమ వందనం నీకయ్యా. తొలి పూజలు నీకయ్యా, ప్రథమ వందనం నీకయ్యా. దేవతలకే దేవుడవయ్యా, ఆది అగ్రగణ్యుడవయ్యా, అందుకోవయ్యా మా పూజలు అందుకోవయ్యా. ఒక్కసారి మా కోసం దివి నుండి భువికి రావయ్యా, ఒక్కసారి మా కోసం దివి నుండి భువికి రావయ్యా.
కైలాసాన్ని వీడి కదలి రావయ్యా. శరణు గణేశా శరణం శరణం, పాహి గణేశా శరణం శరణం. శరణంటూ నిన్ను వేడితిమయ్యా, కాదనక లేదనక, కాదనక లేదనక రావయ్యా స్వామి బాలగణపతి రావయ్యా. గల్లు గల్లున మూవల సవ్వడితో పరుగునరారా స్వామి, పరుగునరారా స్వామి, బొజ్జగణపయ్యా బుజ్జి గణపయ్యా. శరణు గణేశా శరణం శరణం, పాహి గణేశా శరణం శరణం. ముక్కంటి దేవర ప్రియసుతుడా, పార్వతి నందన గజానన, గిరిజాపుత్ర గజానన, ఎవరేమన్నా ఎదురేమైనా ఒక్కసారి మా కోసం రావయ్యా, దివి నుండి భువికి రావయ్యా. నందీశ్వరుడు అడ్డుపడినా భృంగీశ్వరుడు వద్దన్నా, ఎవరేమన్నా ఎదురేమైనా పరుగునరారా స్వామి, పరుగునరారా స్వామి. మువ్వల సవ్వడితో పగ పరుగున రావయ్యా, గలగల గజాల సవ్వడితో పరుగున రారా స్వామి. భక్తిగా నిన్ను కొలిచెదమయ్యా, తనివి తీర నిన్ను పూజించదమయ్యా, మనసారా నిన్ను స్తుతించదమయ్యా, మాతో చిరకాలం నుండయ్యా. తోడుగా నీడగా నుండాలి, నీ చల్లని కరుణా కృపనే కురిపించాలి. తోడుగా నీడగా నుండాలి, నీ చల్లని కరుణా కృపనే కురిపించాలి. వీడకు స్వామి నీ తోడు స్వామి, మాతో తోడుగా నుండయ్యా, మము వీడకు స్వామి. అందించు నీ అభయస్తమును, నడిపించయ్యా మము ముందుకు నీవు, అండగ దండగ నుండాలి అండపిండ బ్రహ్మాండ నాయక.
ఆదిదేవుని ప్రియపుత్ర గౌరీ నందన గజానన గిరిజాపుత్ర గజానన షణ్ముఖ సోదర గజానన శాస్త్ర సోదర గజానన శరణు గణేశా శరణం శరణం పాహి గణేశా శరణం శరణం శరణు గణేశా శరణం శరణం పాహి గణేశా శరణం శరణం. ఓం గంగణపతే.